మూడు తరాలుగా సినీ పరిశ్రమకే అంకితమైన కుటుంబం అది. ఎస్డి లాల్ వెండితెర కాన్వాస్పై తనదంటూ రంగులద్దిన సినీ చిత్రకారుడు. 62 ఏళ్ల పాటు దర్శకుడిగా పరిశ్రమకే అంకితమైన ఎస్డి లాల్ వారసత్వానికి తొలి బిడ్డ మీర్.
నాన్నంటే మార్గదర్శక స్ఫూర్తి.
ఎస్డి లాల్ చాలా సౌమ్యుడు, స్నేహశీలి.
టెక్నికల్లీ చాలా ఫార్వర్డ్, నాకంటే ఎంతో ఫార్వర్డ్గా ఉండేవారు, పెద్ద అంబిషన్ గలవారు.
నా మొదటి చిత్రం వారే డైరెక్ట్ చేశారు.
విజ్ఞాన సంపద కలిగినటువంటి ఎస్డి లాలు గారు అనేక చిత్రాలకు ఆయన సహదర్శకుడిగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఆ తరువాత ఆయన స్వతంత్రంగా దర్శకుడైన అనేక చిత్రాలకు నేను పాటల రచయితగా ఉన్నాను.
ఓం నమో వెంకటేశాయ.
పితృదేవో భవ, పితృదేవో భవ.
నాగభూషణం విలక్షణమైన నటనతో సినిమా పుస్తకంలో తనదంటూ పేజీని రచించుకున్న నటుడు, నిర్మాత. రక్త కన్నీరు సీత, నాగభూషణంల రక్తబంధం భువన మీర్ జతగా చేరి మరో కొత్త తరం సినీ వారసత్వానికి ఊపిరిపోసింది.
ఆకలి విలువ తల్లి బ్రతికున్నంతకాలం తెలియదంటారు. అలాగే బాధ్యతల బరువు కూడా తండ్రి బ్రతికున్నంతకాలం తెలియదంటారు. తల్లి మనల్ని ప్రపంచానికి పరిచయం చేస్తే తండ్రి ప్రపంచాన్నే మనకు పరిచయం చేస్తారు.
పవన్ కళ్యాణ్ ఆఫీసుకు పిలిచినా కనీసం కాల్ చేయలేని తండ్రి మొహమాటంపై అబిద్ భూషణ్ స్పందనేంటి?
నాన్నంటే మార్గదర్శక స్ఫూర్తి, నాన్నంటే మమ్ము నడుపు దివ్యదీప్తి.
సినీ పరిశ్రమలో నిలదొక్కునేందుకు ఒక్క ఛాన్స్ అంటూ ఆ తల్లి కొడుకు నిరూపించుకోవడం కోసం పరిశ్రమను కోరిన కోరికేమిటి?
ఏలుపట్టి నడిపించిన నాటి నుంచి తనను మించి ఎదగాలని ఆశించే నాన్నంటే మార్గదర్శక స్ఫూర్తి.
తండ్రి నేర్పిన విలువలను పాటిస్తూ పరిశ్రమని అమ్మలా భావించడం తప్ప ఆడిపోసుకోవడం తెలియని మీర్ తండ్రిగా అబిద్ భూషణ్కి అవకాశాలు ఇవ్వని సినీ పరిశ్రమని నిందిస్తారా?
పితృదేవో భవ.
మరో తరం నటనా వారసుడిగా తాతలు తండ్రి పేరు పరువు నిలబెట్టాలని శ్రమిస్తున్న అబిద్ భూషణ్కి తాతల కీర్తి కిరీటం భారంగా మారిందా? తండ్రిని ప్రాణంగా ప్రేమించే మీర్కి తండ్రి ప్రేమించే సినిమా పరిశ్రమపై ఉన్న ఫిర్యాదేంటి? వారసత్వం కిరీటం బరువు అబిద్ భూషణ్కి ఎలాంటి అనుభవాలనిచ్చింది? సినీ పరిశ్రమకి జీవితకాలం సేవలందించిన రెండు వారసత్వాలు, రెండు కుటుంబాల ప్రతినిధి అబిద్ భూషణ్కి గుర్తింపు తెచ్చే పాత్రని ఇవ్వలేని పరిశ్రమని ఎలా చూడాలి?
భవ.
పితృదేవో భవ, పితృదేవో భవ.
మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా?